Praise lord. ప్రభువునందు దేవుణ్ణి బిడ్డలారా, ఈరోజు మరి తాటాకు సప్పులకి కుందేళ్ళు బెదిరిపోతాయా? కుందేళ్ళు బెదిరుతాయా? తాటాకు సప్పులకి కుందేళ్ళు బెదిరుతాయా? బెదరవు కదా. ఈరోజు మరి కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధించుకుంటున్న ఆరాధనీయుడైన ప్రభువైన యేసు క్రీస్తు వారిని దూషిస్తున్నారు. ఏలనగా పరిశుద్ధ గ్రంథమును, బైబుల్ గ్రంథమును భూత పుస్తకం అని దూషిస్తూ ఉన్నారు. మరి అలాంటి వ్యక్తులు ఫోటోలు పెట్టుకొని మరి ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తు వారిని దూషిస్తున్నారో, కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధించుకుంటున్న ఆరాధనీయుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారిని దూషిస్తున్నారో వారి అందరి యొక్క ఫోటోలు మరి మెన్షన్ చేసి వారి కనులు వెలిగించబడినట్లుగా, వారి మనోనేత్రాలు వెలిగించబడినట్లుగా, వారి ఆత్మల రక్షణ కోసము మాట్లాడుతూ ఉంటే ఈరోజు నాకు బెదిరింపులు బెదిరిస్తూ ఉన్నారు. నిన్ను చంపుతామంటున్నారు, నిన్ను లేకుండా చేస్తామంటున్నారు. అనేక రకాలైన కామెంట్ల ద్వారాగా. ఆ కామెంట్లో వారి నెంబర్లు ఉండవు. భయం, భయం. ఈ కామెంట్లలో వారి పేర్లు ఉండవు. భయం. నా పేరు అబ్రహాం అని చెప్పాను, నేను దైవజనుడిని అని చెబుతున్నాను, ప్రతి మెసేజ్లో సాక్ష్యం ఇస్తూ ఉన్నాను క్రీస్తు కోసము. కానీ భయం. ఫోన్ చేస్తారు, ఏదో నెంబర్ నుంచి ఫోన్ చేస్తారు, తిరిగి చేద్దాము అంటే ఆ నెంబరు తాత్కాలికంగా నిలిపివేయబడుతుంది, ఈ నెంబర్ని చేరుకో చేరుకోలేవు, ప్లీజ్ కాల్ స్విచ్ ఆఫ్ అని ఇలాగా మళ్ళీ రిటర్న్ కాల్ చేద్దామంటే భయం. ఎవరికి? ఎవరైతే ఫోన్ కాల్ చేశారో, ఎవరైతే మాట్లాడుతున్నారో, ఎవరైతే కామెంట్లు పెడుతున్నారో ఆ కామెంట్లో వారి పేర్లు ఉండవు. ఏమండి, ఈరోజు గమనించండి, క్రైస్తవము మతము కాదు మార్గం అని తెలుగు నిఘంటు సాక్ష్యం ఇచ్చింది. సాంస్క్రిట్ సంస్కృత భాష కూడా సంస్కృత భాష కూడా అభిప్రాయము అని సాక్ష్యం ఇచ్చింది. ఈరోజు ఈ యొక్క మతోన్మాదులు ఆ మతం మీద అభిమానముతో వారు సృష్టికర్త మీద తిరగబడుతున్నారు. కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధించుకుంటున్న ఆరాధనీయుడైన ప్రభువుని యేసుక్రీస్తు వారిని దూషిస్తున్నారు. ఏ ఇక్కడ ఎక్కడైనా కానీ దూషణ ఉందా? దూషించానా? నా అభిప్రాయం తెలియపరుస్తున్నాను, ప్రశ్నిస్తున్నాను. నా పేరు వెంకటేశ్వరరావు. మరి నా పేరు కలిగిన ఆయనకి ఆరుగురు భార్యలు ఉన్నారు. మరి నాకు ఉన్నారు, మరి ఆయనకు ఉన్నారు. అలాంటప్పుడు మనిషే కానీ దేవుడు ఎలాగైతాడు అనేది ప్రశ్నిస్తున్నాను. నేను ఎక్కడా దూషించలేదే. మరి యేసు ప్రభు వారికి భార్యలు లేరు, బామ్మర్దులు లేరు. ఇంకా ఆయన అన్నాడు, నేను మీతో చెప్పునదేమనగా ఒక స్త్రీని మోహము చూపు చూస్తేనే ఆ క్షణమందే ఆమె యందు ఆమె హృదయం ముందు పాపము చేస్తున్నారు, జాగ్రత్త అన్నాడు నా యేసు. అంత మాత్రమే గాక ఆయన వద్దకి పాపాత్మురాలు అయిన స్త్రీ వస్తే ఆమెలో ఉన్న పాపాన్ని ద్వేషించాడు. ఒక పాపిని ప్రేమించాడు, ఆమెలో ఉన్న పాపమును ద్వేషించాడు. నా యేసు ఎక్కడా? నేను గతములో గత కాలాలలో నేను అనేక రకాలైన నియమాలతో, నిష్టలతో, కఠోరమైన దీక్షలతో, పూజలు, పురస్కారాలు, యజ్ఞాలు, నోరు లేని పశువుని బలిచ్చాను. మరి ఆ భక్తిలో ఏమున్నది? అజ్ఞానం ఉన్నది, భ్రమ, భ్రమలో బతుకుతున్నాము. ఈరోజు ఆ భ్రమ నుండి బయటకు వచ్చాం, ఆ భ్రమ నుండి బయటపడ్డాం, ఆ భయం ఆ గుంటలో నుండి ఒడ్డు ఎక్కాం. భగవంతుడు ఇలాగ ఉండకూడదు కదా. భగవంతుల్లో కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సరాలు ఉంటే ఆయన మనలాంటి మానవులే గాని మనిషి అవుతాడు గాని దేవుడు ఎలాగైతాడు? కానీ యేసు ప్రభువు వారిలో ఎందు వెతికినా కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సరలే వాటిని ఆయన జయించిన వాడుగా పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇస్తుంది. మనకు ముందున్న పూర్వీకులు, మనకు ముందున్న భక్తులందరూ కూడా తెలియజేశారు. ఏమైనా తెలుసా? యేసులో పాపము లేదు, యేసు ప్రభు వారు దైవ కుమారుడు అని స్వామి వివేకానందుడు సాక్ష్యం ఇచ్చాడు కదా. ప్రబోధ రత్నాకరం అనే బుక్కులో స్వామి వివేకానందుడు సాక్ష్యం ఇచ్చాడు కదా, అవునా?
ఓంకారం అనేది కంటికి కనపడని మాయా ఉందని నమ్ముతారు కదా, ఆ ఓంకారమే శరీరధారి అయి వచ్చింది. ఆ ఆ శబ్దమే ఆదిలో శబ్దమై ఉన్నది. ప్రణయమనియు ప్రణయమనియు నాదమనియు శబ్దమనియు ఆ శబ్దమే శరీరధారి అయిగా ధరించుకొని వచ్చిందని స్వామి వివేకానందుడు సాక్ష్యం ఇచ్చాడు. దీనినే యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను, దేవుని వద్ద ఉండును, ఆ వాక్యమే దేవుడై ఉండును అని సాక్ష్యం ఇవ్వబడి ఉందిగా. ఈరోజు ఈ కరుణాకర్ సుగుణ పుట్టోబట, బోకర లలిత కుమార్ పుట్టోబట, రాధా మనోహర్ దాస్ పుట్టోబట తొలగించాలట. మరి మీరు కూడా ప్రభువుని యేసుక్రీస్తు వారి మీద దూషిస్తున్నారు. ఆ దూషణలన్నిటికీ క్షమాపణ చెప్పండి. ఆ దూషణలన్నిటినీ ఆ దూషణలన్నిటికీ ఒప్పుకోనండి. నేను ప్రశ్నిస్తున్నాను. నా పేరు వెంకటేశ్వరరావు, నా పేరు కలిగిన ఆయనకి ఆరుగురు భార్యలు ఉన్నారు. అది అందరికీ తెలిసిన సాధ్యమే కదా. నిజం ఎప్పుడే ఇడ్డూరంగానే ఉంటుంది. మరి నేను ప్రశ్నిస్తున్న యేసు ప్రభువులో కామం లేదు, క్రోధము లేదు, మోహము లేదు, మదం లేదు, మత్సరము లేదు. అవునా? ఆయన యందు పాపము లేదు. మరి హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం సాక్ష్యం ఇస్తుంది, యేసులో పాపము లేదు. మరి నేను మా పూర్వీకులు అనగా దారి తప్పిపోయారు, మనుషుల పేర్లే నాకు పెట్టారు. ఎక్కడ దూషించాను? నా పేరు వెంకటేశ్వరరావు, నా పేరు కలిగిన ఆయన ఆరుగురు భార్యలు చేసుకున్నాడు. మరి మరి నాకు ఏ మా మార్గం చూపించారు వాళ్ళు? నాకు ఏ మోడల్ చూపించారు? ఇప్పుడు కాలేజీలు ఉన్నాయి, స్కూళ్ళు ఉన్నాయి. మాస్టర్ గారిని బట్టి, గురువు గారిని బట్టే విద్యార్థి అభివృద్ధి చెందుతాడు. గురువు గారి చేతిలో సిగరెట్ పెట్టుకొని మీరు ఇలా చేయకూడదు విద్యార్థులారంటే విద్యార్థి ఏం చేస్తాడు? గురువు గారు ఒక స్త్రీ సిగరెట్ తీసుకుంటే, ఒక సిగరెట్ తాగితే మరి గురువు దగ్గర పెరుగుతున్న శిష్యుడు నాలుగు చేసి ఇప్పిస్తాడుగా. ఇప్పుడు నా పేరు కలిగిన ఆయన నాకు మోడల్గా ఉన్నాడు. యేసు ప్రభువుని ఎరగనప్పుడు నేను కూడా ఒక ఆశ ఉంది, ఆయన ఆరుగురు చేసుకుంటే నేను ఒక కనీసము మరి పన్నెండు మందిని చేసుకోవాలని ఆశ ఉంది. లోకరీతిగా లోకరీతిగా ఉన్నప్పుడు నేను పన్నెండు మందిని చేసుకోవాలని నాకు ఆశ కలిగింది. ఎందుకంటే మరి నా పేరు కలిగిన ఆయన నాకు ఆధారము, మోడలు.
ఇలాగనే ఈరోజు ఎంతమంది జీవితాలు లోకరీతిగా ఉన్న వారి జీవితాలు నాశనమైపోతున్నాయంటే, ఎంతమంది జీవితాలు నిర్దాక్షిణంగా నాశనమైపోతున్నాయంటే, పచ్చని కాపరాలు చిచ్చు తారు చిచ్చులాగా నాశనమైపోతున్నాయంటే వారే వారినే గురిగా ఎంచుకొని మనము ఆరాధిస్తున్న దేవుళ్ళు దేవతలు వారిలో లోపాలు ఉన్నాయి, మనకు ఉంటే ఏమిటిరా అని చెప్పి చాలా మంది లోక సంబంధులుగా ఉన్నవారు ఈరోజు ఎటు చూసినా కానీ మరి పాపము పెరిగిపోవడానికి కారణం ఏమిటంటే, మరి లోక సంబంధులుగా లోకములో ఉన్నప్పుడు వారే ఆధారం కదా. విద్యార్థికి ఎవరండి మోడలు? బడిలో ఉన్న విద్యార్థికి ఎవరు మోడలు? మోడలు ఎవరు? విద్యార్థి ఎవరిని అంగీకరిస్తున్నాడు, ఎవరిని వెంబడిస్తున్నాడు అంటే విద్యార్థికి నేర్పుతున్న పాఠాలు నేర్పిస్తున్న మాస్టర్ గారినేగా. మాస్టర్ గారు అన్ని కొలతల్లో క్రమంగా ఉంటే విద్యార్థి మరలా ఆ విద్యార్థి గురువుగా మారతాడు. అవునా? ఉదాహరణకి వివరిస్తున్నానండి. మరి నా లోక సంబంధిగా ఉన్నప్పుడు నాకు అభిమానులు ఉన్నారు. నేను విశ్వ హిందూ పరిషత్ బాల్ ఠాకరే అనే ఆయన నాకు అభిమాని. నేను ఆయనని అభిమానిని. నేను ఎంత అభిమాని అంటే ఆ వీడియోలు చూసి మతం మీద ఎంత శ్రద్ధ ఉంది అని మరి అజ్ఞానము అజ్ఞానం అహంభవతి వినాశాయ దుర్మరణం అనే అజ్ఞానంలో కూర్చున్న ఆ రోజుల్లో యేసు ప్రభు వారిని క్రైస్తవం అన్న నేను దూషించాను. యేసు ప్రభు విదేశీ సంబంధి, మన స్వదేశంలో ఇంతమంది ఉన్నారు అని పిచ్చిలో బతుకుతున్న రోజుల్లో ఈ మూర్ఖుణ్ణి, మూర్ఖత్వములో ఉన్న నా యొక్క హృదయాలని, హృదయ మనోనేత్రాలని వెలిగించిన వాడు ఎవరో తెలుసా? ప్రభువైన యేసు క్రీస్తు వారు. ప్రభువైన యేసు క్రీస్తు వారు ఈ మూర్ఖుడిని హృదయాలలో ఉన్న గుడ్డితనమును, ఈ హృదయంలో ఉన్న గుడ్డితనమును తొలగించి ఈ మూర్ఖుడిని సుందరమైన వ్యక్తిగా, పరిశుద్ధునిగా, ఈ అపవిత్రుడి కోసము తన స్వరక్తమిచ్చి నన్ను కాపాడిన వాడు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా ఈరోజు యేసు ప్రభువు వారి గురించి ఎందుకు చెప్తున్నారు అంటే, వారికి చేసిన, వారి పట్ల ఉన్న ప్రభువుకున్న ఆ యొక్క త్యాగము.
ఈరోజు కరుణాకర్ సుగుణ మరి మీకోసం ప్రాణం పెట్టాడా? కామెంట్లు పెడుతున్న వారు మీకోసమైనా, కరుణాకర్ సుగుణ కోసమైనా, రాధా మనోహర్ దాసు కోసమైనా, ఒకరి లలిత కుమారు కోసమైనా, ఈ ప్రపంచం అంతటి కోసమును ప్రాణం పెట్టినవాడు, ప్రాణం ఇచ్చినవాడు, అంతగా ప్రేమించిన వాడు, మీ పాప బంధకముల నుంచి మీకు విడుదల విముక్తి కలిగించిన వాడు ఎవరో తెలుసా? నేను ప్రకటిస్తున్న ప్రభువుని యేసు క్రీస్తు వారే. ఆయన తప్పితే గతములో మనము ఆరాధించిన వారిలో పాపముంది, కామముంది, క్రోధముంది, లోభముంది, మదముంది, మత్సరముంది. ఈ అరి దురిషడ్డు అరి గుణాలు, తురి గుణాలు కలిగిన వారు వీరందరూ కూడా మనము ఆరాధించిన వారు గతములో లోక సముద్రులుగా, లోక వ్యక్తులుగా ఉన్నవారు. మనకి భార్య ఉంది, వారికి భార్య ఉంది. అప్పుడు వారు మనలాంటి మనిషే కానీ దేవుడు అంటానికి అనర్హుడు అని భవిష్య మహాపురాణము సాక్ష్యం ఇచ్చింది. అలాంటప్పుడు గుడ్డోడు గుడ్డోడు ఏడకి పోయి పడతారంటే గుంటలోనే పడతారు. స్వామీజీ స్వామీజీ మరి దగ్గరగా రాసుకుంటే బూడిదే రాలేదు కానీ ఏమీ ఇంకా ఉండదు. కనుక తెరిసి కామెంట్లు పెడుతున్న వారు లాగా నేను మీకంటే మూర్ఖుణ్ణి, గతంలో నా అంత మూర్ఖుడు లేడేమో అని ఉండేవాడిని. నేను అన్ని విధాలుగా పిహెచ్డి చేసి వచ్చాను మీకంటే. కామెంట్లు నేను పెడతాను, నేను మస్తుగా పెడతాను. నేను కామెంట్లు పెడితే మీ శవంలో నుంచి బ్లడ్ గారిద్ది ఇక. కానీ మీరు ఫోటోలు తీయకున్నా కానీ సరే నేను తీయను. ఎందుకో తెలుసా? ఈ కరుణాకర్ సుగుణ, రాధామనోహర్ దాసు, బోకల లలిత కుమారు వీరందరూ కూడా నా ప్రభువుని యేసు క్రీస్తు వారు కొన్ని కోట్ల మంది ఆరాధిస్తున్న ఆరాధనీయుడైన ప్రభువుని యేసు క్రీస్తు వారికి మీరందరూ కలిసి మీరందరూ కలిసి మీరు చేసిన ఆ తప్పులు ఒప్పుకోవాలి. కరుణాకర్ సుగుణ ఒకప్పుడు యేసు ప్రభువుని నమ్ముకొని మరలా ఆత్మ నమ్ముకుంటున్నాడు. వారి నాణ్యము కూడా యేసు ప్రభు రక్తంలో కడగబడింది. ఆ సంగతి మీకు తెలుసో తెలీదో? మీ అందరి కోసము ప్రాణం పెట్టిన వాడు నేను ప్రకటిస్తున్న ప్రభువుని యేసుక్రీస్తు వారు. మారండి, మార్పు చెందండి. నేను వీరి ఫోటోలు తీయాలి అంటే, తొలగించాలి అంటే వీరు కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధించుకుంటున్న ఆరాధనీయుడైన పరిశుద్ధ గ్రంథమును, బైబిల్ గ్రంథమును దూషిస్తూ ఉన్నారు కదా.
అందరి ఎదుట మీరు తప్పు ఒప్పుకోవాలి. తప్పు ఒప్పుకొని ప్రభువైన యేసు క్రీస్తుని అంగీకరించాలి. ఎందుకో తెలుసా? అందరి కోసము రక్షకుడు యేసు ప్రభువారి గనుక. మరి నేను మొక్కిన వారి కోసం, నా పేరు వెంకటేశ్వరరావు, నా పేరు కలిగిన ఆయన కూడా ఆరుగురు భార్యలు ఉన్నారు, ఆయనకు కూడా దిక్కు యేసు ప్రభువారే అని శుక్ల యజుర్వేద సంహిత పేజీ నంబర్ రెండు వందల యాభై మూడో పేజీలో, పూర్వము అగ్ని ఉండిను, ఆ అగ్ని పశువై ఉండిను, ఆ పశువుని దేవతలు యజ్ఞం చేసిరి, ఇందుకు దేవతలే సాక్షి అని శుక్ల యజుర్వేద సంహితలో స్పష్టమైన నిరూపణ ఉంది. డాక్టర్ దాశరథి రంగాచార్యులు వారు మనకి అందించాడు. ఆయన ఆ మహనీయుడు, మహానుభావులు అందరూ కూడా భగవంతుణ్ణి మనకు పరిచయం చేశారు, దేవుణ్ణి మనకు పరిచయం చేశారు. దేవుడు ఇలాగ ఉంటాడు, దేవుళ్ళలో కామ క్రోధ లోభ మోహ మదమత్సరాలు ఉండవు. ఆయన ఉంటే దేవుడు కాదు. దేవుళ్ళో కామం ఉండదు, క్రోధం ఉండదు, లోభం ఉండదు, మదం ఉండదు, మత్సరం ఉండదు. ఆయన పరిశుద్ధుడై ఉంటాడు. నా యేసు పరిశుద్ధుడును పవిత్రుడును, ఆయన యందు ఎందు వెతికినా పాపము లేదు. నేను ప్రకటిస్తున్న యేసు ప్రభువులో అందుకు నిమిత్తమే ఈ యోతమును బట్టే అందరికీ రక్షకుడును ఆయన ఎందరు అంగీకరిస్తారో వారందరి కోసమును ఆయన రక్తమును చిందించాడు. మీ కోసము కూడా ప్రాణం పెట్టిన వాడు మీరు మీరు పూజిస్తున్న వారు కాదు, వారికి కూడా నా యేసే ప్రాణం పెట్టాడు. కనుక మీరు ఫోటోలు తీయాలి అంటే మీరు చేయాల్సిన పనులు చాలా ఉన్నవి. మొట్టమొదటిగా మీరు మారు మనసు పొందాలి. మారు మనసు పొందిన వారు మీరు కూడా మరి క్రీస్తు యేసు రక్తములో కడగబడాలి. ఎందుకో తెలుసా? మీరు ఆరాధించిన వారికి మీకును దిక్కైన వాడు పాపుల రక్షకుడు ప్రభు యేసు క్రీస్తు వారే అని కంఠబద్ధంగా మీకు తెలియజేస్తున్నాను. ఏనైనా మారండి, మారు మనసు పొందండి. కామెంట్లు తెలియజేయటంలో ఎంత ఎంతసేపు? కానీ మన భక్తి మంచిదే, భక్తిలో శక్తి లేదని మీకు తెలియజేస్తున్నాను. యేసు అనే నామమును బట్టి గడ్డ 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 వణికి పుడుతుంది మీకు. ఎందుకో తెలుసా? మీరు ప్రకటించండి. గతంలో మేము ప్రకటించాం కదా, అరిచేతులు ఆర్తు కర్పూరం వెలిగించాను. అరిచేతులు ఆర్తు కర్పూరం వెలిగించడమే కాకుండా కుంకుమ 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 కడుపులో తీసుకున్నాను. ఇలా నొచ్చట పెడతారేమో మీరు, నొచ్చట పెట్టను, కుంకుమ కడుపులో తీసుకున్నాను. అంత మూర్ఖత్వ భక్తి, అంత మూర్ఖంగా ఉన్నాను, అంత మూర్ఖంగా ఉన్నాను. కానీ ఈరోజు అనేకుల పాప బంధకముల నుంచి ఎంతో మందిని ప్రభువుని యేసుక్రీస్తు వారి యొక్క పాదాల చెంతకు నడిపించడమే కాకుండా ఈరోజు తాగుబోతులకి బాప్తిసం ఇచ్చాను, భయంకరమైన ఏ రౌడీ షీటర్లకి బాప్తిసం ఇచ్చాను, పోలీసు అధికారులకి బాప్తిసం ఇచ్చాను. ఎంతో మంది ఈ రోజున యేసు ప్రభు వారిని నిజరక్షకుడని నమ్ముకుంటున్నారు, తెలుసుకుంటున్నారు. తెలుసుకున్న వారు ఈరోజు సాక్షులుగా మారుతున్నారు. ఇది చాలదా యేసు ప్రభు వారు నిజమైన దేవుడు అంటానికి? కనుక మారండి, మార్పు చెందండి. ప్రభువుని యేసు క్రీస్తు వారి నిజమైన దేవుడని కంఠాబద్ధంగా మీకు సాక్ష్యం ఇచ్చాను. ఇకనైనా మారుతారని. మరి నన్ను దర్శించిన వాడు మిమ్మల్ని దర్శిస్తాడు. ప్రభువారు మీకు మీ హృదయాలు వెలిగించునుగాక. యేసు ప్రభు వారే నిజరక్షకుడు, నిజదేవుడు. కరుణాకర్ సుగుణాకిని, బోకర లలిత కుమారికిని, రాధా మనోహర దాసుకుని, ఇంకా ఎంతమంది అయితే ఉన్నారో వారందరికీ యేసు ప్రభు వారి రక్తం మాత్రమే వీరి పాపముల నుండి విడుదల కలిగించిద్ది. మీరు మొక్కిన వారు మీతో కలిసి కూడా కీలో ఉంటారు. పాపాదస్సి మరణ ప్రయాతి, పాపాదస్సి నరకం ప్రయాతి. పాపాని చేత మరణము, మరణాని చేత అగ్ని ఆరదు, పురుగు జావదు అన్నది హారియొత్తి. ఆ పాపమును, ఆ శాపమును తొలగించడానికి, నరకమును తప్పించడానికే పాపులు రక్షకుడిగాను, మానవునిగాను, ఆ మహాదేవుడును, ఆది సంభూతుడు, ఆదిలో ఉన్నవాడును ప్రభుని యేసు క్రీస్తు వారిగా ఈ లోకమునకు వచ్చాడు. విశ్వాసముంచండి, ప్రభువునందు మీకు సమాధానం అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్.